హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ల పరిధిలో ఉన్న 179 మద్యం దుకాణాల కోసం దరఖాస్తులు చేసుకునే వారికి అవసరమైన సమాచారాన్ని వెంటనే సంబంధిత ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని, వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని హైదరాబాద్ డిప్యూటి కమిషనర్ అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. అబ్కారీ భవన్ సమావేశ మందిరంలో హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలోని 11 ఎక్సైజ్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు, ఎన్ఫోర్స్మెంట్ డిటిఎఫ్ టీంలతో సమీక్ష నిర్వహించారు. మద్యం దుకాణాలకు సంబంధించిన రిజర్వేషన్లు, 2 ఏళ్లలో మద్యం సేల్స్ వివరాలను దరఖాస్తుదారులకు ఇవ్వాలని సూచించారు. ఇక దరఖాస్తులు చేసుకునే వారికి నమూనాలో ఏ రకమైన తప్పిదాలు లేకుండా ఎక్సైజ్ సిబ్బంది సహకారం అందించాలన్నారు.
డైలీ పెడతాం సార్కు, ఈ వచ్చిన ప్రాబ్లం వచ్చినాయని చెప్పి.
సో అదొకటి ఇంపార్టెంట్. తర్వాత బీట్ ఇంకా బ్యాలెన్స్ ఇంకా ఉందండి. పటేల్ 88 lakhs ఉంది ఇంకా. బీట్ బాట్ 1 crore 60 lakhs ఉంది.
ఫైవ్ బార్సే కదా?
ఓన్లీ మన ఒక్కరిదే ఉంది.
బార్స్ ఫైవ్ కదా?
నాంపల్లి 10
ధూల్పేటలో మూల కూర్చుంటే ఎట్లా అబ్బా?
Malakpet 11 lakhs. Secunderabad 10 lakhs. 10 lakhs. ఏ పోస్ట్ ఆఫీస్ ఉన్నాయి ఇంకా? మలక్పేట 18 lakhs.
నీళ్ళు చాయ్ ఉందా లేదా?
Post office
నీళ్ళు చాయ్ ఉందా లేదా? నీళ్ళు చాయ్ నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
Dhoolpet 18 lakhs.
చెప్తా. Okay.
ఏం చెప్పాను చెప్పాను, నువ్వు చెప్పాను.
నేను.
18 lakhs ఉంది ధూల్పేట. ఏది తుల్జాభవాని అయిపోయింది కదా.
ఏమో కాదు, నేను అనేది బారాలో కూడా మలక్పేట
మళ్ళీ క్లియర్.